ఓకే, ఏదైతే గతంలో పశ్చిమ నియోజకవర్గంలో అధికార ప్రతినిధిగా జనసేన పార్టీలో కొనసాగిన పోతున మహేష్ గారు ఇప్పుడు వైసీపీ పార్టీలోకి వెళ్ళారు కాబట్టి ఆయన ఎవరికీ కూడా జనసేన పార్టీ నాకు మోసం చేసింది, నాకు ఇవ్వాల్సిన సీటు సుజనా చౌదరి గారికి ఇచ్చారు, డబ్బులు అమ్ముడుకున్నారని చెప్పేసి ప్రచారం చేస్తారు. అలాగే నగరాలు కూడా జాయిన్ అవుతుంటే నగర మిత్రులను కూడా జాయిన్ అవ్వద్దు అని కూడా ఆయన తెలియపరుస్తున్నారు. దానిపైన మీ యొక్క కామెంట్.
ఈరోజు నగరాలు అంటే నమ్మకస్తులు అని చెప్పి వన్ టౌన్ ప్రాంతంలోనే కాదు, విజయవాడ ఎక్కడ అడిగినా, ఏ కులస్తులను అడిగినా, ఏ మతస్థులనైనా మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఆ నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా, ఆ నమ్మకానికి మచ్చ తెచ్చే విధంగా పవన్ కళ్యాణ్ గారు నీ వెన్ను తట్టి నడిపించి నువ్వు ఎక్కడో మూల ఉండి ఏదో చేసుకునేవాడిని ఒక నాయకుడిని చేసి రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ఇచ్చి ఒక లీడర్గా తీర్చిదిద్ది ఇన్ని రకాలుగా నీకు అవకాశాలు కల్పించి ఒక స్థాయి నాయకుడిని చేస్తే ఈరోజు నువ్వు నిన్న మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ గారు దేవుడు, పవన్ కళ్యాణ్ గారు రాముడు అని చెప్పని ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ఏ జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని చదివి బూతులు తిడతా ఉన్నావో, ఏ జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఏ విధంగా గతంలోని అనేక మంది వెల్లంపల్లి శ్రీనివాస్ కావచ్చు, నాని కావచ్చు, కేశినేని నాని కావచ్చు, లేకపోతే గుడివాడ నాని కావచ్చు, వీళ్ళంతా కూడా తిట్టిన సందర్భాలు చూసిన నేపథ్యంలోని ఏ విధంగా ప్రజలు చీకొట్టిన సందర్భంలోని ఈరోజు వాళ్ళు ఓటమికి ఖాయం అని చెప్పి వాళ్ళు కూడా డిసైడ్ అయిపోయి ఏ విధంగా ఉన్నారో అదే విధంగా నువ్వు మాట్లాడుతున్న మాటలు పవన్ కళ్యాణ్ గారి మీద కావచ్చు, లేకపోతే వేరే పార్టీల మీద చిమ్ముతున్నటువంటి విషయం ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదు. ప్రజలు విజ్ఞత కలిగినటువంటి ప్రజలు నువ్వు ఏ విధంగా అయితే అమ్ముడు పోతా ఉన్నారు అని చెప్తా ఉన్నావో, నువ్వు అమ్మ ఎంతగా అమ్ముడు పోయావో కూడా ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. దానికి కూడా నువ్వు సమాధానం చెప్పాల్సిన ఆవశ్యకత, బాధ్యత కూడా నీపై ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇలాంటి పిచ్చి మాటలు కారు కూతలు వస్తే మంచి పద్ధతి కాదు. రాజకీయాల్లో విజ్ఞత ఉండాలా, కొంత సహనంతో వ్యవహారం చేయాలా. ఆ సహనం నీకు లేదనేది పశ్చిమ నియోజకవర్గ ప్రజలంతా కూడా అర్థం చేసుకున్నారు. అంత క్లియర్గా ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో నగరాలంటే ఒక మంచి పేరు, నగరాలని తలదించుకునే విధంగా పవన్ కళ్యాణ్ గారు నీ వెన్ను తట్టి నడిపిస్తే ఈరోజు నువ్వు ఆ కులానికి మచ్చ తెచ్చే విధంగా నగరాల కులస్తులంతా తలదించుకునేలాగా నీ ప్రవర్తన ఏదైతే ఉందో ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే అంటారు. ఈరోజు నువ్వు ఆత్మహత్య చేసుకున్నావని ప్రజలు మాట్లాడుకుంటున్న పరిస్థితి ఈరోజు అనేక సందర్భాల్లో నేను కూడా వినడం జరిగింది.
ఛానల్ ఎయిటీన్తో మేము మానవీన్ మల్లికార్జునరావు. ప్రజలందరికీ కూడా ఒక విశ్లేషణ అడ్డూరి శ్రీరామ్ గారు తెలియపరిచారు.